మధ్యలో డోర్లు పెట్టించుకోవట్లేదు. మధ్యలో అంటే బెడ్రూమ్లు వచ్చినాయి కదా మనకి, వాటికి డోర్లు పెట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు అంత స్తోమత లేదు అన్ని డోర్లు పెట్టించుకోవడానికి. ముందు డోరు వెనక వైపు డోర్ పెట్టించుకుంటే అది కుక్కలు పోకుండా ఉండడానికి. ఇంట్లో ఏంటంటే తలుపులు తీసుంటే కుక్కలు అవి ఉంటాయి, కోతులు వస్తాయి, మాకు కుక్కలు ఉంటాయి ఇక్కడ. అవన్నీ పోకుండా ఉండడం కోసం వెనక వైపు డోరు ముందు వైపు డోరు పెట్టించుకుంటాను. కింద గచ్చు లాగించుకుంటాను. ఇలా బరక బరకగా ఉంటే ఉండలేం కదా, గుచ్చుకుంటుంటాయి. ఇది బెడ్ పోసాను అనమాట. కింద గచ్చు లాగిచ్చేసుకుంటాము. కిటికీల డోర్లు, కిటికీలకి డ్రిల్స్ ఇంకా పెట్టాల్సింది. వెనక వైపు వంటగదిలో ఒక బల్ల పోయాలి, బాత్రూమ్ సీట్ ఇంక అయిపోతే క్లియర్ అయిపోయినట్టే ఇంట్లోకి పోతాం అనమాట. ఇంట్లోకి పోయే వీడియో కూడా పెడతాను మొత్తం. ఇంక ఇవన్నీ కూడా పూర్తి అయ్యాక ఇంకొక వీడియో చేస్తాను అండి మీ అందరి కోసం, నా కోసం కూడా, నాకు కూడా మెమరబుల్గా ఉండాలి కదా గుర్తు కోసం. ప్లీజ్ మీరు అందరూ మన వీడియోని సపోర్ట్ చేయండి. ఇంత మంచిగా కామెంట్స్ చేస్తున్నారు అందరూ ఎక్కడెక్కడి నుంచో చూసి. Thank you, thank you so much అండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మళ్ళీ నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you so much. ఇల్లు మొత్తం ఒకసారి చూపించేస్తాను చూడండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Venkatalakshmi Palnati రుచులు. ఈరోజు ఇంటి గురించి అండి అప్డేట్. చూస్తున్నారు కదా, గేట్ అయితే పెట్టించి ముందు పారి కూడా వచ్చేసింది మనకైతే. చూస్తున్నారు కదండి, ముందు పారి వచ్చింది. ఇటువైపు అయితే మెట్లు వచ్చినాయి మనకి. అంతకుముందు ఈ మెట్లు కల్లి గోడ కూడా లేదండి, ఆ గోడ కూడా కట్టేశారు. గిట్రా బుజ్జి. ఇదిగోండి కింద అయితే బెడ్ పోసారు మనకి, గచ్చు లాగలేదు. కింద బెడ్ పోసారు, ఇంకా గచ్చు లాగలేదు. ఇది పంచలో ఈ గోడ ఏంటంటే ఇంకా పూర్తి అవ్వలేదు. ఇది దీనికి ఏదైనా ఒక ఇనప కిటికీలు అలాంటివి పెట్టి పూర్తి చేయాలి. ఇది ఇంకా అలా ఆపేసాం అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి, ఇంకా ఓపిక లేక. అది బయట ఇంక ఇది సందు మనకి, ఇటువైపు సందు కలు చూపించు. ఇటు ఇది వచ్చేసి సందు వచ్చింది మనకి. ఇంకా సందులో కూడా పైప్ వేసి వేస్ట్ నీళ్ళు పోవడానికి పైప్ వేసి కొంచెం ఎత్తు లేపాలన్నమాట. సందు కూడా కొంచెం మట్టి పోయాలి దానికి కూడా. ఇంక ఇప్పుడైతే ఇది మనకి లోపలికి వెళ్ళే దోవ ఇది ఒకరు కొంచెం మెల్ల వచ్చింది అనమాట. ఇక్కడ ఒక మంచం పట్టేంత మెల్ల. లోపలంతా చీకటిగా ఉందండి, ఇంకా కరెంట్ పెట్టలేదు కాబట్టి మనం. ఇదిగోండి కింద గచ్చు అయితే లాగేసాము, గచ్చు లాగాలి, బెడ్ పోసేశారు చూస్తున్నారు కదా. రా ఇటు. ఇది వంటగది మనకి. ఇది వచ్చేసి వంటగది లేని మనకి బల్లలు పోసుకోవడం కోసం ఈ కట్టారు దిమ్మెలు. ఇదిగో ఇటువైపు రా బుజ్జి, ఇటురా బాగా కనిపిస్తే. ఇదిగోండి చీకటిగా ఉంది. ఈ దిమ్మెలు కట్టారు. ఇదిగోండి ఇటువైపు ఈ దిమ్మలు కట్టారు. ఇల్లు అప్డేట్ అండి. ఇది ఇల్లు ఎక్కడి వరకు వచ్చిందని చాలా మంది ఫోన్ చేస్తున్నారు, దానికోసం అన్నమాట. ఇది వచ్చేసి వెనక వైపు ఇది కొంచెం ఖాళీ, ఇది బాత్రూమ్. ఇటు చూపించి ఇటు వచ్చి బాత్రూమ్ ఇంకా పూర్తి అవ్వలేదండి, దగ్గరికి రమ్మా. బాత్రూమ్ అయితే ఇంకా పూర్తి అవ్వలేదు. బాత్రూమ్ ఇంకా సీటు బిగించాలి, కింద కొంచెం గచ్చు లాగాలి బాత్రూమ్కి, ఇంకా అది పెండింగ్ ఉందన్నమాట. ఓకే అండి, చాలా చాలా thank you అండి. మొన్న పెట్టా కదా నేను, ఇట్లా అంటున్నారు అందరూ, అదే చాలా మంది ఏడుస్తున్నారు నేను ఇల్లు కట్టుకుంటుంటే మా వాళ్ళే ఓర్చుకోలేకపోతున్నారు అని వీడియో పెట్టే కదా. Thank you so much అండి. చాలా మంది బయట వాళ్ళు కాల్స్ చేసి మంచిగా సపోర్ట్ చేశారు, నన్ను చాలా మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళందరూ అనేవాళ్ళు ఎప్పుడు అంటానే ఉంటారు, ఏడ్చే వాళ్ళు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. లక్ష్మి నువ్వు అవన్నీ పట్టించుకోవద్దు, మంచిగా ముందుకెళ్ళు, మీ పిల్లల్ని బాగా చదివించుకో, పిల్లల్ని బాగా చూసుకో అని చెప్పి అందరు చాలా మంచిగా పెట్టారు. Thank you, thank you so much అండి. మీ సపోర్ట్ మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండిద్ది. Thank you so much. ఏడ్చే వాళ్ళు ఏడ్చినా కానీ నా సపోర్ట్ చేసే వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది నాకు. ఇల్లు అయితే మనకి దాదాపు ఇల్లు అయితే అయిపోయిందండి చాలా వరకు. కింద గచ్చు లాగేస్తే, కింద బెడ్ పోసారు, కింద గచ్చు లాగేస్తే మనకైతే ఇల్లు అయిపోయిద్ది అనమాట. రేపు శ్రావణ మాసంలోకి ఇళ్ళల్లో కూడా వెళ్ళిపోతాను. ఇంకా ప్లాస్టింగ్ చేయించట్లేదు. కరెంటు పైపులు, వాటర్ పైపులు అయితే పెట్టించుకుందామని ఆశ ఉందిలే కానీ దానికి 50,000 రూపాయలు డబ్బులు అయితే అన్నారు. అందుకని అవి కూడా పెట్టించుకోవట్లేదు అనమాట. కరెంటు పైపులు కానీ వాటర్ పైపులు కానీ పెట్టించుకోవట్లేదు. 50,000 ఏడదిద్దాంలే, ఇంక ఇప్పుడు మళ్ళీ ఇంకొక అప్పు ఎందుకు లేనని చెప్పి పెట్టించుకోవట్లేదు నేనైతే. ఇంకా ఇల్లు అయితే ఫినిష్ అయిపోయింది. కింద గచ్చు లాగేసి ఇంకా రెండు పనులు కూడా ఉన్నాయి. కింద గచ్చు ఒకటి, కిటికీలు పెట్టాలి, కిటికీలు డోర్లు పెట్టాలి. ఇంకా బాత్రూంలో ఇంకా సీట్ బిగించాలి, బాత్రూమ్ సీట్ ఒకటి, లిటన్ సీట్ ఒకటి బిగించాలి బాత్రూంలో. ఇంకా వంటగదిలో ఒక బల్ల పోయాలి. మనకి లోపల గూళ్ళు కానీ మనకి ఎలాంటివి రావు, ప్లాస్టిక్ చేయించుకోవట్లేదు కదా, గూళ్ళు కానీ ఏం పెట్టుకోవట్లేదు, ఒక వస్తువు పెట్టుకోవడానికి ఒక గూడు కూడా లేదనమాట. ఇప్పుడు ఏం పెట్టించుకోవట్లేదు. ఫ్యూచర్లో మా పిల్లల చదువులు అయిపోయి మంచిగా వాళ్ళు బాగా ఉండి బాగా సంపాదించుకుంటే అప్పుడు ఇల్లు బాగు చేయించుకుంటారు. ఇప్పుడు నా లెక్క ఏంటంటే ఇంతవరకు కట్టించేసరికి సరిపోయింది అనమాట. కాస్త కూస్త అప్పు ఉంది, ఆ అప్పు తీర్చుకొని పిల్లల్ని చదివించుకోవడం ఒకటే ఇంక నా బాధ్యత. ఇంక ఇల్లు ఇంతవరకే అనమాట. కింద గచ్చు లాగేసి వంటగదిలో ఒక బల్ల పోసి డోర్లు, ముందు మెయిన్ డోరు, వెనక వైపు డోర్. ఇల్లు ఎక్కడ దాకా వచ్చింది అక్క అని అందరూ అడుగుతున్నారు కదా, దానికోసం అనమాట ఈ వీడియో. ఇంటి ముందు వైపు మనకి పారి పూర్తయింది, వెనక వైపు పారి కూడా పూర్తయింది. కింద బెడ్ పోసారు, మెట్లు అవి కట్టారు, స్లాబ్ అయిపోయింది. కరెంటు బిగించుకుందాం అనుకున్నానండి, కరెంటు పైపులు వాటర్ పైపులు పెట్టించుకుందాం అనుకున్నా. చాలా ఒక 50,000 అయితే అన్నారు. వాటర్ పైపులు కానీ కరెంటు పైపులు కానీ 50,000 అయితే అన్నారు. అందుకని ఇంకా పెట్టించుకోవడానికి భయం వేసి ఇంకా ఆగిపోయాను అనమాట. ఇంతవరకు సరిపోయింది అనమాట.
ఇంకా ఇంకా అప్పు చేస్తే ఇంకా తీర్చలేమని భయం భయం వేసింది నాకైతే. ఇంకా చేస్తే నాకు మించిపోయింది అప్పు, ఇంకా అందుకోసం అనమాట అప్పు తీసుకోవట్లేదు. వాటర్ పైపులు ఇంక ఇంతవరకు ఇంక ఇంతేనండి మన ఇల్లు ఇంకొచ్చేసి ఇంక ఇప్పుడు ఇంక ఇంతేనమాట. కింద గచ్చు ఒక్కటి లాక్కుంటే ఫినిష్ అయిపోయింది ఇల్లు. రేపు శ్రావణ మాసంలో ఇళ్ళలోకి వెళ్ళొచ్చు. ఇంకా ఆషాఢం ఒక వారం రోజులు ఉందేమో, లేకపోతే ఇంకొక 5-6 రోజులు ఉందేమో ఆషాఢ మాసం, ఇంక అంతే. ఇల్లు కింద గచ్చు లాగేసుకుంటే ఇంక ఇంట్లోకి వచ్చేసి దీనికి డోర్ పెట్టేసుకుంటాము, ఇంక ఇంట్లోకి వచ్చేస్తాము, ఇంక అయిపోయింది. కరెంటు పైపులు, కరెంటు మామూలుగా వైర్లు బయటికి కనిపించే విధంగా పెట్టుకుందాం అనుకుంటున్నాను. లోన్ నుంచి పైపులు, కరెంటు పైపులు, వాటర్ పైపులు వేస్తే 50,000 అవుతాయి అన్నారు. 50,000 రూపాయలు, ఇంకా 50,000 పెట్టుకునేంత స్తోమత అయితే లేదనమాట. దానికోసం అనమాట అందరూ అడుగుతున్నారు అనమాట. చాలా మంది ఫోన్లు చేసి, ఇల్లు మొన్న వీడియో పెట్టా కదా, మంచిగా రెస్పాండ్ అయ్యారు అందరూ, ఇట్లా అంటున్నారు ఇట్లా అంటున్నారు, కష్టపడి ఇల్లు కట్టుకుంటే కూడా జనాలకి ఎగతాళి చేసినట్టుంది అని చాలా మంది మంచిగా రెస్పాండ్ అయ్యారు. చాలా మంది మంచిగా కామెంట్స్ పెట్టారు. Thank you so much అండి, thank you, thank you so much. మీరందరూ మంచిగా, ఇంకా తర్వాత కాల్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా మంచిగా కాల్స్ చేసి, లక్ష్మి అందరి మాటలు పట్టించుకోవద్దు నువ్వు అని చెప్పి చాలా బాగా చెప్పారు. Thank you అండి, thank you so much. మీరందరి సపోర్ట్ వల్లే నేను ఇలా ముందుకెళ్ళగలుగుతున్నాను. ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. వీడియోలు చేయడానికి కుదరట్లేదండి ఇంటికాడ కుకింగ్ వీడియోస్, ఎందుకంటే అద్దెకుండే ఇల్లు అసలు కంఫర్టబుల్గానే లేదు మనకి. ఎందుకంటే ఆ ఇల్లంతా ఇరుకు ఇరుకంటే మేము ఉండే ఇల్లు కన్నా చిన్న ఇల్లు అయితే కాదు. వాళ్ళ ఇంట్లో ఒడ్లు, వాళ్ళ మేకలు అవన్నీ ఉన్నాయి. ఇంకా మేకలు అరుస్తూ ఉంటాయి పొద్దుగూకులు, వీడియో చేయాది కాదు. అందుకని ఇంటి గురించి అప్డేట్ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. చూసారు కదా, ఇల్లు అయితే మనకి ఇంక ఇలా వచ్చింది అనమాట. ఫినిష్ అయిపోయింది. ఇంకా కింద గచ్చొక్కటి లాగితే రేపు శ్రావణ మాసంలో కల్లా ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. కరెంటు పైపులు మాత్రం బిగించుకోవట్లేదు. కరెంటు పైపులు, వాటర్ పైపులకి 50,000 అయితే అన్నారు. 50,000 పెట్టి బిగించుకునేంత ఇప్పుడైతే ఇంకా లేదనమాట. ఈ ప్లాస్టింగ్ ఇదంతా కూడా లేదండి. ఇంక ఇప్పుడు ఎప్పుడో ఓపికన్న అప్పుడు, ఓపిక అంటే ఏ 10 ఏళ్ళకి అయిద్దో తెలియదు. మా పిల్లల చదువులు అయిపోయి వాళ్ళంతటా వాళ్ళు సంపాదించుకున్న రోజు ఇంకా ప్లాస్టింగ్ అయితే చేయించుకుంటారు. నేను ఇప్పుడున్న అప్పు తీర్చుకొని ఇప్పుడున్న ఇంక సరి చేసి వాళ్ళని చదివించేసరికి నాకైతే సరిపోయిద్ది అనమాట. నేను ఇంక ఇంతవరకు అయితే చేయగలిగాను. ఇల్లు మాత్రం చాలా బాగానే ఉందండి. కట్టాక ప్లాస్టింగ్ చేపిస్తే ఇంకా బాగుండిద్ది. ప్లాస్టింగ్ లేదు కాబట్టి కొద్దిగా అట్లా కనిపిస్తుంది మీకు. బయట నుంచి చూపించుకుంటూ వచ్చానండి నేను. ఆ వీడియో కూడా మొత్తం పెట్టేస్తాను, క్లియర్గా చూడండి ప్లీజ్. మీరు అందరూ మన వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి వస్తారో కామెంట్ చేస్తే నాకు కూడా హ్యాపీగా ఉండిద్ది. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే వేరే వాళ్ళకి షేర్ అయిద్ది అనమాట వీడియో. చూస్తున్నారు కదా, ఇంటికి సంబంధించిన వీడియో అయితే ఇదే అనమాట. ఇంకా కింద గచ్చు లాగితే మాత్రం ఇంకా అయిపోద్ది. ఇంక ఈ లోపల ఇల్లు కింద కూడా గచ్చు లాగేశాక మొత్తం ఒకసారి మళ్ళీ వీడియో చేస్తానండి. మళ్ళీ ఇళ్ళలో పోయే రోజు కూడా వీడియో చేస్తా. మీరందరూ తప్పకుండా చూడండి. Thank you so much.